హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma Talks. Prerana coffee షాప్కి తీసుకురావడానికి సిద్ధు వాళ్ళ అమ్మని చాలా కన్విన్స్ చేస్తూ ఉంటుంది. మీరు కాఫీ షాప్ ఓపెనింగ్కి రావాలి అని ప్రేరణ అంటే, నేను ఎందుకు రావాలి, ఎందుకు రావాలి, వాడికి తల్లి అంటే తల్లి ఆలోచనలన్నా గౌరవం లేదు, అలాంటి వాడి కోసం నేను ఎందుకు రావాలి, వాడిని నేను ఎందుకు భరించాలి అని సిద్ధు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. వెంటనే ప్రేరణ అలా అంటారేంటి మేడం, అక్క చెల్లెళ్ళ మధ్యలో ఏమైనా గొడవలు వచ్చినా, అన్నదమ్ముల మధ్యలో ఏవైనా గొడవలు వచ్చినా వాళ్ళు భరించరు, కానీ మీరు తల్లి కొడుకులు, మీరు కొడుకు ఏం చేసినా తల్లిగా మీరు భరించాలి మేడం. అయి కానీ మీ అబ్బాయి ఫస్ట్ టైం తన కాళ్ళ మీద తను నిలబడి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు, ఆ కాఫీ షాప్ ఓపెనింగ్కి మీరు వస్తారని నేను భావిస్తున్నాను మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ప్రేరణ. మొత్తానికి ఆవిడని కన్విన్స్ చేసేస్తుంది సెంటిమెంట్స్ తోటి ప్రేరణ. ఎక్కడైతే వెళ్ళిపోతుందేమో వాళ్ళ ఆవిడ అని సిద్ధు వాళ్ళ నాన్న అక్కడికి వచ్చి మాట్లాడతాడు. అవును, ఆ అమ్మాయి చెప్పింది కూడా కరెక్టే, ఏదో పిల్లోడు పిల్ల పిల్లోడు తల్లి ఏవో అనుకుంటారు, ఎంతైనా నువ్వు తల్లివి కదా, నువ్వు వెళ్ళి దీవించాలి అని చెప్తూ, అయినా నువ్వు అక్కడికి వెళ్ళావనుకో, ఏంటి మీ నాన్న రాలేదు, మీ నాన్న రాలేదేంటి, అయినా నీకు మీ నాన్నకి ఏమైనా గొడవలా అని మళ్ళీ సిద్ధుని అంటారు, మరి అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడ ఒక పుల్ల వేసేసి, అంటే ఎల్లకుండా ఆపేదానికి సిద్ధు వాళ్ళ నాన్న అక్కడ ఒక డైలాగ్ వేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ లోపు ఆలోచనలో పడుతుంది సిద్ధు వాళ్ళమ్మ. కట్ చేస్తే ప్రేరణ సిద్ధు కోచింగ్ మాస్టర్ విశ్వనాథం గారు వస్తారు. సిద్ధుతో చాలా బాగా ఏర్పాట్లు చేసావు, బోర్డు కూడా ప్రేరణ స్టడీ కేఫ్ చాలా బాగుంది అని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఐశ్వర్య అంటే మీ ప్రేరణ వాళ్ళ చెల్లి అలాగా వాళ్ళ ఇంటి ఓనర్ గారు బండి మీద వస్తారు. ఈ లోపు వాళ్ళ చెల్లి ఏమో లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి వీడొచ్చాడు ఏంటి ఇక్కడికి అనుకుని విశ్వనాథం తన కొడుకు దగ్గరికి వస్తాడు. అంటే తన కొడుకు అంటే వాళ్ళ ఇంట్లోనే అద్దుకుంటున్నారనమాట ప్రేరణలు. వస్తారు, ఏంట్రా ఇక్కడికి వచ్చావు నువ్వు, నేనున్న చోటకే నువ్వు వస్తున్నావు, నువ్వంటే నాకు ఇష్టం లేకపోయినా నువ్వు వస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఈ లోపు అక్కడికి సిద్ధు వచ్చి హాయ్ సార్ అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు. హాయ్ రంజిత్ సార్ అని అప్పుడు అలా చూస్తూ ఉండిపోతాడు. అవును సార్, ప్రేరణ వాళ్ళు ఈయనింట్లోనే అద్దుకుంటున్నారు అని చెప్తాడు సిద్ధు. అలాగే మళ్ళీ ప్రేరణ వాళ్ళ అమ్మాళ్ళు వస్తే, బాబు వానర్ బాబు వచ్చావా, ఈ వానర్ బాబు ఇంట్లోనే ఉంటున్నాం బాబు మేము అద్దెకి అని చెప్పి విశ్వనాథం గారికి ప్రేరణ వాళ్ళ అమ్మాళ్ళు చెప్తారు. ఏంటి ఇతని ఇంట్లో అద్దుకుంటున్నారా అని మళ్ళీ అంటాడు విశ్వనాథం. అప్పుడు వెంటనే పంతులు గారు పిలవటంతో అక్కడి నుండి అందరూ వెళ్ళిపోతారు. విశ్వనాథం విశ్వనాథం కొడుకు ఉండిపోతారు. సరే మీకు నన్ను చూడటం ఇష్టం లేదు కాబట్టి నేను ఉండను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈలోపు పంతులు గారు కొబ్బరికాయ కొట్టండి అమ్మ అంటే ప్రేరణ అమ్మ నువ్వు కొబ్బరికాయ కొట్టు అని వాళ్ళ అమ్మనంటది. లేదు మీకు బాట వేశారు, మీ బ్రతుకు తెరువు కోసం, మీ చదువు కోసం ఆయన మీకు ఒక బాట వేశారు, ఆయన మీ గురించి ఎంతో చేశారు, అందుకని ముందు విశ్వనాథం గారితో కొట్టించు కొబ్బరికాయ అని అంటే కొట్టండి సార్ అంటే ఆయన కొడతారు కొబ్బరికాయ. ఆ తర్వాత ఏమో ప్రేరణ వాళ్ళ అమ్మ కొడుతుంది. ఈలోపు పంతులు గారు అమ్మాయి తరపున అయిపోయారు. బాబు మీ తరపున ఎవరైనా ఉన్నారా కొబ్బరికాయ కొట్టడానికి అని అని పంతులు గారు అంటూ ఉంటారు. ఈలోపు ప్రస్తుతం ఇప్పుడు ఎవరూ లేరు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఈలోపు సిద్ధు వాళ్ళమ్మ నేనున్నానండి పంతులు గారు అని అంటది. అందరూ సిద్ధు వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.